ఎస్వీ సెవెన్ న్యూస్కి స్వాగతం అనంతపురం ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వంకు మరియు తాడిపత్రి జేసీ కుటుంబ సభ్యులకు నేను రుణపడి ఉంటాను అంటూ నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు గాను నేను నా సాయశక్తుల కృషి చేస్తాను అంటూ కమలమ్మ గారు మీడియాకు తెలిపారు అందరికీ నమస్కారం నా ఆ నియోజకవర్గ ప్రజలకు అలాగే అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు మినిస్టర్లకు అందరికీ నా కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మాల కార్పొరేషన్ ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ గా నన్ను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న పవన్ కళ్యాణ్ అన్న అలాగే నా తండ్రి సమానులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అలాగే మా ఎమ్మెల్యే నియోజకవర్గ తాడిపత్ర ఎమ్మెల్యే అష్మిత్ రెడ్డి గారికి నేను ఈ విషయంలో నిజంగా అంటే కృతజ్ఞత ఉంటానున్నా ఎందుకు అంటే ఎస్సీ కులాన్ని ఎప్పుడు ఎక్కడ తక్కువ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మహిళగా ఎస్సీ కార్పొరేషన్ లో పదహైదు మంది డైరెక్టర్లు ఉంటే నాకు ఇంకొక ఆవిడకు అవకాశం కల్పించారన్నా మేం కష్టపడింది చంద్రబాబు నాయుడు సారికి మా ఎమ్మెల్యే గారు మా ప్రభాకర్ రెడ్డి గారు తెలియజేయడం వలన ఈ రోజు ఈ పొజిషన్ లో మమ్మల్ని పెట్టారు ఈ క్రెడిట్ అంతా మా అష్ణుతన్నకి తెలియజేసుకుంటాను నేను ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నన్ను సన్మానం చేయాలని జిల్లాకు హెడ్ క్వార్టర్ కి పిలిపించిన మేవా వాళ్ళకి అలాగే ముఖ్యంగా అన్న ఊరుముల కళాకారులున్న అంతరించిపోతున్న కళను అంతరించిపోతున్న కళను ఇంకా ఎడ్యుకేటెడ్ అనేది ఉద్యోగాలు అనేది పక్కన పెట్టి ఈ రోజు ఇంకా నా నా కులానికి నేను సహాయం చేసుకోవాలని నా కుల వృత్తిని ఎక్కడ మర్చిపోకూడదు అని చెప్పి వాళ్ళు పడుతున్న ఇబ్బంది అయితేనేమి బాధ అయితేనేమి వాళ్ళు చదువుకున్న వాళ్ళ పిల్లలు చదువుకున్నారు వాళ్ళు చదువులేకపోయినా కూడా తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఇదే వృత్తిలోనే తీసుకుంటున్నారు అంటే ఒక పక్క గర్వంగా ఉన్నా కూడా ఇంకొక పక్క కించెత్తు బాధ ఉందన్న ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ కులం అంటేనే మనకు ఉద్యోగాలు ముందు ఉంటాయి ప్రతి రిజర్వేషన్ మనకు ఉంటుంది అది మనకు పాత రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన వరం అది ఈ రోజు నాకు వాళ్ళు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఈ లెటర్ ను ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను కలిసి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తానని నిజంగా ఈ విషయంలో మీ అందరికీ హామీ ఇస్తున్నానున్న అలాగే ఈ రోజు ఇంతటి ఆ కార్యం జరగడానికి మా మున్సిపల్ చైర్మన్ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ చేసి ప్రభాకర్ రెడ్డి గారికి అలాగే మా అశ్మి రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి నిజంగా వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటానున్నా ఎప్పటికీ నేను జేసీ ఫ్యామిలీకి రుణపడే ఉంటాను అనంతపురం జిల్లాలో తాడిపత్రి అనేది వన్ ఆఫ్ ది ఒక లెజెండ్ లాగా ఉంది మా ఊరు అలాగే ఆ నియోజకవర్గం నుంచి వచ్చిన మహిళను కాబట్టి ముఖ్యంగా మాల కులంలో పుట్టిన మహిళను కాబట్టి నా ఉన్న ప్రయత్నం నేను ఎప్పుడు చేస్తూనే ఉంటానన్నా అలాగే ఖచ్చితంగా ఈ విషయాన్ని ఉరుముల కళాకారుల గురించి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి వాళ్ళకు ఫిన్షన్ మాకు డప్పు కళాకారులతో సంబంధం లేకుండా ఉరుముల కళాకారులకు సపరేట్ గా రావాలనేది మా కోరిక కాబట్టి నైన్టీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా సీఎం గారికి తెలియజే తెలియజేసే విధంగా మీ ఎమ్మెల్యే గారిని మినిస్టర్ గారిని కలిసి నేను ఈ నిర్ణయం తీసుకుంటాను మరి ఇంతటి అవకాశాన్ని కల్పించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి అశ్విత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు అలాగే ఈ రోజు జిల్లాలో ఇంత ఇంత నాకు గౌరవం దక్కడానికి మన మేవా సురేష్ గారికి అలాగే మా సీనన్న గారికి మా ఓబులేసన్న గారికి మిగతా మాల మహానాడు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నాకు ఇచ్చిన ఈ డైరెక్టర్ పదవిని మాల కార్పొరేషన్ కి అర్హులైన ప్రతి ఒక్కరికి అందే అందచేసే విధంగా నైన్టీ నైన్ నైన్ పాయింట్ నైన్ హండ్రెడ్ పర్సెంట్ నేను కృషి చేస్తాను అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న అందరికీ